శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 20వ అధ్యాయము. శివ బ్రహ్మల వివాదము. గృత్సమద మహర్షి మరలా ఇలా పలికారు. శ్రీ మహావిష్ణువు తత్వమును మహత్యమును వివరించు మరి ఒక వివాదమును వినుము. బ్రహ్మదేవుడు రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు. వారిద్దరూ ఒకప్పుడు ఎవరికి వారు తానే ప్రధానుడనని అనుకున్నారు. సర్వలోకకర్తను, దేవతలకిష్టుడైన అధిపతిని నేనే, మరి ఒకరు నాకంటే ఉత్తములు లేరు లేరని ఎవరికి వారే అనుకున్నారు. ఎంతకాలము గడిచినను వారి వివాదము ఆగలేదు. కాలము గడుచునే ఉన్నది, వివాదము పెరుగుతూనే ఉన్నది. ఇలా ఉండగా వారి ఎదుట ఒక మహారూపము సాక్షాత్కరించింది. ఆ రూపము అనేక సూర్యుల కాంతి కలిగి తేజోమయమై ఉంది. అనేకములైన ముఖములు, నేత్రములు, బాహువులు, పాదములు కలిగి సర్వవ్యాప్తమై తనకు తానుగా జనించి సర్వతో వ్యాప్తమై ఉన్నది. దివ్యము, మనోహరము, అనంతమగు ఆ రూపము శ్రీ మహావిష్ణు రూపమని వారు గ్రహించారు. సర్వమును ఆ రూపమునందే వారు చూచారు. బ్రహ్మదేవుడు ఆ రూపము చెవులలో ఉన్నాడు. ఈ విచిత్ర మనోహరమైన అనంత రూపమును చూచి శివబ్రహ్మలిద్దరునూ ఆ రూపము తుది మొదళ్లను చూడదలిచారు. ఆ రూపము యొక్క ఆద్యంతములు ఎరిగిన వారే తమ ఇద్దరిలో ఉత్తములు అని తలచారు. ప్రయాణమయ్యారు. నాలుగు దిక్కుల క్రిందను పైనను చిరకాలము సంచరించారు. ఆ రూపమును మొదలుగాని చివరగాని చూడలేకపోయారు. తాము ఇద్దరము దానిని కనుగొనుటకు అశక్తులమని గమనించారు. అప్పుడా రూపమును ఇలా తలచారు. ఈ పురుషుడే జగత్కర్త, సృష్టి స్థితి లయాత్మకమైన కాలస్వరూపుడు, గుణాధికుడు, గురువు, రక్షించువాడు, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, సర్వ ప్రాణులయందు నివసించువాడు, సర్వ ప్రాణులను తన యందే నిలుపుకొనువాడు. మనము వీని కంటే అధికులము కాము, మన వలన ఏమీయూ జరుగుటలేదు. ఇది యథార్థ పరిజ్ఞానము కలిగి శ్రీ మహావిష్ణువును ఇలా స్తుతించారు. బ్రహ్మ శివకృత విష్ణుస్తుతి. అనంతమూర్తి, సర్వాద్యము, సర్వాధారము, అనంత ప్రకాశము, సర్వమనోహరము అయిన నీ స్వరూపమును మాకు మరింత ప్రత్యక్షమగునట్లు చేయుము. సర్వాత్మక, సర్వేశ్వర, సర్వప్రాణి నమస్కృత, అనుగ్రహించుము. నీవు సర్వకర్తవు, భర్తవు, నీ తేజమనంతము, నీవందరికిని అన్నింటికిని ఇచ్చువాడువు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాప్త రూపుడవు అని అన్నారు.
ఇలా శివుడు బ్రహ్మదేవుడు చేసిన స్తుతిని విని శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సహజమైన సౌమ్య స్వరూపముతో వారితో ఇలా అన్నాడు. బ్రహ్మేశ్వరులారా, మీరిద్దరూ చిరకాలము వివాదము పడుచూనే ఉన్నారు. మీ వివాదమును నిలుపుటకే నేను ఇట్లాంటి విరాట్ రూపమును ప్రదర్శించాను. మీరు నా విరాట్ రూపమును గమనింపనశక్తులై మానసిక వికారము విడిచి ప్రశాంత బుద్ధులై నన్ను స్తుతించారు. మీ వివాదమునకు కారణమును నేను ఎరుగుదును. ఆ వివాదము ఎవరునూ పరిష్కరించలేరు.
సత్వ రజస్ తమో గుణములు ప్రకృతి వలన కలిగినవి. ఆ గుణములకు లోబడిన వారికి యథార్థము తెలియదు. స్వగుణము నిర్మలము, స్వయం ప్రకాశము, అనామయము. సుఖ సంగముచే దేహిని బంధించును, పరమేశ్వరాసక్తిని కలిగించును. రజోగుణము రాగాత్మకమై ఆ శక్తిచే ప్రబలమగును. జీవికి కర్మాసక్తిని కలిగించును. అనగా పరమాత్మ స్వరూప జ్ఞానమును కప్పి ఇహలోకమునకు చెందిన ప్రయోజనములను కలిగించు పనులయందు ప్రవర్తింపజేస్తుంది. తమోగుణము అజ్ఞానముచే కలుగును. ఇది జ్ఞానమును పోగొట్టి మోహమును పెంచును. దీనిచే పరమాత్మ జ్ఞాన ప్రయత్నము వెనకబడును. దీని వలన ప్రమాదము కలుగును. ప్రమాదమనగా చేయవలసిన దానిని మరచుట, ఆలస్యము అనగా చేయవలసిన కార్యము తెలిసినను శ్రద్ధ సరిగా లేకపోవుట, శ్రద్ధాలోపముచే కార్యనిర్వహణ శక్తి లేకపోవుట జరుగును. నిద్రయనగా ఈ అజ్ఞానముచే చేయవలసిన దానిని వీడి నిద్రించుట. కావున ప్రమాదాలస్య నిద్రలు, తమోగుణ జీవితములు, జీవగుణ త్రయబద్ధుడు కాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొంది తిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవరనూ సాటి, ఇట్టి బుద్ధి ఆలోచన రజస్తమోగుణముల ప్రభావము. మీకును ఈ గుణ ప్రభావము వలన వివాదము కలిగి పెరిగినది. మొట్టమొదట అంతయు చీకటిగా నుండినది. పంచభూతములు అప్పటికి ఏర్పడలేదు. అప్పుడు నేను సృష్టి చేయుటకై మొదట బంగారపు ముద్దవలేనున్నాను. తరువాత నవయవ్వనములేర్పడినవి. తరువాత మన ముగ్గురము ఏర్పడితిమి. మనము ముగ్గురము సృష్టి స్థితి లయములకు కర్తలమైతిమి. బ్రహ్మ సృష్టికర్తను, నేను పోషకునిగాను, శివుడు లయకర్తగాను మనము ముగ్గురము అయితిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదట భేదము లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చాడు. మరియు బ్రహ్మతో ఇలా అన్నాడు. బ్రహ్మదేవా, నీవు స్వతంత్రుడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు, సర్వ ప్రాణులను సృష్టించువాడవు, దేవతలకు ప్రభువువు, వేదములకు స్థానము, అన్ని యజ్ఞములకు అధిపతివి, సర్వలోకములను సంపదలిచ్చువాడవు, స్వశక్తితో పరమాత్మ యోగము నందినవాడవు, సర్వరక్షకుడవు, నా నాభికమలమునందు బాలార్కుని వలె ప్రకాశించువాడవు. మనకు భేదము లేదు. ఏకత్వములోనున్న నేనే అనేకత్వమునంది తిని. మనమిద్దరము ఒకటే.
నీవును నా వలనే సమస్త దేవతలకు పూజనీయుడవు అని బ్రహ్మ మనసుకు నచ్చినట్లుగా తత్వమును బోధించాడు అని గృత్సమద మహర్షి జహ్నుమునికి విష్ణు సర్వవ్యాపకత్వమును వివరించాడు. maghapuranam 20వ అధ్యాయము శివబ్రహ్మల వివాదము సంపూర్ణం. ఓం నమః శివాయ.